Hi children. ఇక్కడ ఉన్నటువంటి మహానుభావుడు ఎవరో చెప్పండి. ఎస్, శ్రీ C.P. బ్రౌన్, శ్రీ చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారు. ఈయన మన భారతీయుడైన, ఈయన విదేశీయుడు, ఓకేనా? కానీ విదేశంలో పుట్టినటువంటి వ్యక్తి గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నామంటే ఆయన ఖచ్చితంగా గొప్ప వ్యక్తి అయి ఉంటారు కదా. ఓకే. ఈరోజు శ్రీ C.P. బ్రౌన్ గారి జయంతి. ఈరోజు నవంబర్ 10, నవంబర్ 10వ తేదీ కదా. ఈరోజు C.P. బ్రౌన్ గారి జయంతోత్సవం మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. ఈయన గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా? ఈయన నవంబర్ 10వ తేదీ 1798వ సంవత్సరాన కలకత్తాలో జన్మించారు. ఎక్కడ జన్మించారు ఈయన? వీరి తండ్రి పేరు శ్రీ డేవిడ్ బ్రౌన్ గారు, తల్లి గారి పేరు శ్రీమతి కౌలే గారు. తండ్రి పేరు ఏం పేరు? వారి అమ్మగారి పేరు? Very good. ఈయన విదేశీయుడు అయినప్పటికీ కూడా ఈయన చాలా భాషలు నేర్చుకున్నాడు. అవేమేమంటే తెలుగు, చెప్పండి, గ్రీక్, లాటిన్, పార్సీ, హిందుస్థానీ మరియు సంస్కృతం. చూడండి, ఎన్ని భాషల్లో శ్రీ C.P. బ్రౌన్ గారు ప్రావీణ్యం సంపాదించారు. తర్వాత ఈయన ఏ ఏ ఉద్యోగాలు చేశారంటే ఈస్ట్ ఇండియా కంపెనీలోన ఉద్యోగం చేశారు. తర్వాత కడప డిప్యూటీ కలెక్టర్గా పనిచేశారు. కడప జిల్లా తెలుసు కదా మనకు, అక్కడ ఏ ఉద్యోగం చేశారు ఈయన? Very good, deputy collector. తర్వాత లండన్ లోన తెలుగు ప్రొఫెసర్గా పనిచేశారు. చూడండి, లండన్ లోన తెలుగు భాషకు ప్రొఫెసర్గా అక్కడ పనిచేసి మన భాష గురించి చక్కగా వివరించడం జరిగింది. తర్వాత వీరు వివాహము చేసుకోలేదు. వీరు అవివాహితులుగానే చివరి వరకు ఉండి చనిపోవడం జరిగింది. వివాహం చేసుకుండా భాషా సాహిత్యం కోసము, ప్రజల కోసము ఈయన సేవలు అందించి చనిపోయారు. ఈయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు, C.P. బ్రౌన్ గారు గొప్ప మానవతావాది. మచిలీపట్నంలోన పాఠశాల నెలకొల్పి ఉచిత విద్యా భోజన వసతులను కల్పించారు. ఈయన చాలా మంచి మనసున్నటువంటి వ్యక్తి. ప్రజల కోసము, పిల్లల కోసము చాలా సేవా కార్యక్రమాలు చేశారు. పిల్లల కోసము స్కూల్స్ ఏర్పాటు చేసి ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్పించారు. భోజనం కూడా ఏర్పాటు చేసి అభివృద్ధి చేశారు. తర్వాత వికలాంగులకు మరియు పేదలకు దాన ధర్మాలు చేశారు. చూడండి, హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈయన సేవా కార్యక్రమాలు చేశారు. పేదవాళ్ళు ఉంటే వారు కూడా పేదరికం పోయే విధంగా దాన ధర్మాలు చేసి తన దాన ధర్మాన్ని చాటుకున్నారు. 1832-33లో వచ్చినటువంటి కరువు సమయంలోన ప్రజలకు ప్రభుత్వ సాయం అందించేందుకు కృషి చేశాడు.
1832-33లోన మన ఆంధ్రప్రదేశ్లోన ఒక పెద్ద కరువు వచ్చింది. దాన్ని గుంటూరు కరువు అంటారు. ఆ కరువు సమయంలోన ప్రభుత్వము తక్కువ డబ్బు ఇవ్వాలని చూసినప్పటికీ కూడా ఈయన ప్రజలకు ఎక్కువ డబ్బు, ఎక్కువ సహాయం అందే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సహాయం అందించినటువంటి మంచి వ్యక్తి. తర్వాత తెలుగు సాహిత్యానికి విశేషమైనటువంటి కృషి చేశాడు. విదేశీయుడు అయినప్పటికీ కూడా తెలుగు భాషను నేర్చుకొని, వేరే పండితుల సహాయంతో నేర్చుకొని తెలుగు సాహిత్యంకి విశేషమైన కృషి చేశాడు. అదేమో తెలుసుకుందాం. తెలుగు భాషకు చేసిన సేవ. C.P. బ్రౌన్ గారు విదేశీయుడు అయినప్పటికీ కోదండరామ పంతులు, అయోధ్యాపురం కృష్ణారెడ్డి మొదలైన వారి సహాయంతో తెలుగు భాషను నేర్చుకుని రచనలు చేశారు. చూడండి, తెలుగు భాష నేర్చుకోవడంలో ఈయనకు సహాయపడిన వారు ఎవరెవరు?
కోదండరామ పంతులు, అయోధ్యపురం కృష్ణారెడ్డి.
Very good. తర్వాత యోగి వేమన గారు పద్యాలు రాశారు కదా, నీతి పద్యాలు. ఆ పద్యాల్ని చక్కగా చదివి భావాన్ని అర్థం చేసుకుని ఈయన ఆంగ్లంలో రచించారు. 1829వ సంవత్సరంలో 693 పద్యాలను, 1839వ సంవత్సరంలోన 1164 పద్యాలను ఈయన అనువాదం చేయడం జరిగింది. తర్వాత 1841లో నల చరిత్రను ప్రచురించారు. చూడండి, వేమన పద్యంలోన చివరిగా మకుటం ఏమని వస్తుంది? విశ్వదాభిరామ వస్తాయి కదా. ఆ పద్యాలను మనము తెలుగులో చదువుకున్నాం. వాటిని ఈయన ఆంగ్లంలో రాసి ప్రపంచానికి అంతటికీ కూడా వేమన గారి యొక్క గొప్పతనాన్ని, అలాగే మన తెలుగు భాష యొక్క ఉన్నటువంటి గొప్పతనం, మాధుర్యాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి. 1841లో నల చరిత్రను ప్రచురించారు. ఆంధ్ర మహాభారతం చెప్పండి, శ్రీమద్ భాగవతం రచించారు. 1840లో వ్యాకరణాన్ని ప్రచురించారు. వసు చరిత్ర, మను చరిత్ర, పలనాటి వీర చరిత్ర, హరిశ్చంద్రుని కష్టాలను ప్రచురించారు. చూడండి, ఎంత సాహితీ సేవ చేశారు ఈయన. ఈయన రాసినటువంటి రచనలు ఆంధ్ర గీర్వాణం, బైబిల్ కథలు, అనంతపురం ప్రాంత చరిత్ర, రాజుల యుద్ధం, వీటిని కూడా రాయడం జరిగింది. 1852లో Telugu English, English to Telugu డిక్షనరీని రాశారు ఈయన, నిఘంటువును. 1852లో తెలుగు నుండి ఇంగ్లీషుకు, 1854లో ఇంగ్లీష్ నుండి తెలుగుకు రెండు డిక్షనరీలు ఈయన రాయడం జరిగింది. చూడండి, మనము ఇంగ్లీష్ను తెలుగులో చూసేటువంటి డిక్షనరీ తెలుసు కదా, కానీ C.P. బ్రౌన్ గారు తెలుగును ఇంగ్లీష్లో చూసేటువంటి డిక్షనరీ కూడా తయారు చేయడం జరిగింది. ఎంత గొప్ప వ్యక్తి! క్లాప్స్ కొట్టండి నీకు.
కడపలోన ఈయన నివసించినటువంటి ఆ బంగ్లాని బ్రౌన్ గ్రంథాలయంగాను, తర్వాత ఇది యోగి వేమన విశ్వవిద్యాలయంలో భాగంగా ఉండడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, తర్వాత ఈయన ఎప్పుడు చనిపోయారంటే డిసెంబర్ 12, 1884లోన లండన్లో తన ఇంటిలో చనిపోయారు. ఎక్కడ చనిపోయినారు ఈయన? లండన్లో చనిపోయారు. ఏ తేదీ చనిపోయినారు?
12వ తేదీ.
డిసెంబర్ 12వ తేదీ 1884లో చనిపోయారు. కాబట్టి ఇలాంటి విదేశీయుడైనప్పటికీ కూడా భారతదేశంలో ఉన్న మన తెలుగు భాషను, మన తెలుగు భాష సాహిత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఇలాంటి మహనీయుల గురించి మనము చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. C.P. బ్రౌన్ గారికి, C.P. బ్రౌన్ గారికి ఈయన్ని తెలుగు సూర్యుడు అని ముద్దుగా పిలుస్తారు. ఓకే చిల్డ్రన్, మీరు కూడా చక్కగా చదువుకోవాలి.